జియో ఫోన్ని ఎలా కొనుక్కోవాలి? అప్పట్లో జియో సిమ్ కోసం మనం ఎన్ని కష్టాలు పడ్డామో మనకు తెలిసిన విషయమే. అయితే జియో మొబైల్ ఫోన్ విషయంలో కూడా అవే కష్టాలు పడాల్సి వస్తుందా? అసలు మనకి ఆ ఫోన్ దొరుకుతుందా అన్నది ప్రశ్నగా మారింది. అయితే జియో ఫోన్ని మీరు ఇంట్లో నుండే బుక్ చేసుకోవచ్చు. ఎలా బుక్ చేసుకోవచ్చో ఇప్పుడు నేను చెబుతాను. 1500 రూపాయలకే జియో 4G phone అందిస్తామని ప్రకటించారు రిలయన్స్ అధినేత mukesh ambani గారు. కాగా ఎలా బుక్ చేసుకోవాలనే విషయంలో చాలామందికి క్లారిటీ లేదు కూడా. రిలయన్స్ స్టోర్కు వెళ్ళి కానీ లేదంటే my Jio app ద్వారా ఈ ఫోన్లను బుక్ చేసుకోవచ్చని జియో స్పష్టం చేసింది. ముందస్తు బుకింగ్స్ చేసుకున్న వారికి సెప్టెంబర్ నుంచి ఫోన్లను విక్రయిస్తారు. ప్రతి వారం 50 లక్షల ఫోన్లను విక్రయించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు అంబానీ ఇప్పటికే స్పష్టం చేశారు కూడా. ముందుగా బుక్ చేసుకున్న వారికే ఫోన్లు అందిస్తామని ఆయన తెలిపారు. ఈ టోల్ ఫ్రీ నెంబర్కి ఫోన్ చేసి కూడా జియో ఫోన్ను బుక్ చేసుకోవచ్చు. టోల్ ఫ్రీ నెంబర్ వచ్చేసి 186089333333. ఫోన్ కోసం 1500 రూపాయలు డిపాజిట్ చేసి 3 ఏళ్ల తర్వాత ఆ మొత్తాన్ని తిరిగి తీసుకోవచ్చని mukesh ambani గారు ప్రకటించారు. ఈ ఫోన్ ఫ్రీ బుకింగ్స్ ఆగస్టు 24 నుంచి ప్రారంభమవుతాయి. కాగా ఎలా బుక్ చేసుకోవాలనే విషయంలో చాలామంది క్లారిటీ ఈ వీడియో చూశాక వచ్చింది అనుకుంటున్నాను. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ప్రపంచ రాష్ట్రాల ఛానల్ లింక్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో చూడండి. ఇక బోధిధర్మకు సంబంధించిన అతని జీవిత చరిత్ర, ఎన్నో మనకు రహస్యంగా మిగిలిపోయిన విషయాల గురించి Telugu Mojo ఛానల్లో వీడియో పబ్లిష్ చేశాను, చూడండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో కూడా బోధిధర్మకు సంబంధించిన వీడియో లింక్ పెడతాను, క్లిక్ చేసి వీడియో చూడండి. ఈ వీడియో కింద మీ ఒపీనియన్ని కామెంట్లు చెప్పండి. అలాగే మరింత సమాచారం తెలుసుకోవాలని మీకుంటే సబ్స్క్రైబ్ చేయండి Telugu Mojo Kathalu ఛానల్.